అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవం జూన్ 23ను పురస్కరించుకుని BHADRADRI కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నుంచి కొత్తగూడెం వరకు ఒలింపిక్ దినోత్సవ రన్ నిర్వహించారు. ఈ సందర్భంగా కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ఒలింపిక్ క్రీడా జ్యోతిని వెలిగించి ఈ ఒలింపిక్ రన్లో పాల్గొన్నారు. అనంతరం పాల్వంచ శ్రీనివాస కాలనీలోని క్రీడా మైదానంలో సిఎస్ఆర్ నిధుల ద్వారా నిర్మించనున్న మల్టీపర్పస్ ఇండోర్ స్టేడియం నిర్మాణానికి ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కూనంనేని మాట్లాడుతూ BHADRADRI కొత్తగూడెం జిల్లా నుండి ఎందరో గిరిజన క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ప్రాతినిధ్యం వహించారని తెలిపారు.
కొత్తగూడెం నియోజకవర్గ స్థాయి ఒలింపిక్ రన్ కార్యక్రమం ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది.
ఒలింపిక్ క్రీడలపై అవగాహన కల్పించేందుకు ఏర్పాటు చేసిన ఒలింపిక్ డే రన్ను విజయవంతం చేయాలని కోరారు.
ఈ ఒలింపిక్ రన్ 23వ తారీఖు వరకు జిల్లాలో అన్ని పట్టణాల్లో కూడా ఈ రన్ ఉంటుంది. ప్రత్యేకించి కొత్తగూడెం జిల్లా అన్ని రంగాల్లో కూడా ముందుకు దూసుకెళ్తున్నటువంటి జిల్లా ఇది. అటు పారిశ్రామికంగా కానీ, లేకుంటే అటవీ సంపద విషయంలో కానీ, అలాగే.